Breaking news. 2026లో జరిగే శాసనసభ ఎన్నికల కోసం తమిళనాడు ముస్తాబవుతున్నట్టు తెలుస్తా ఉన్నది. తమిళనాడులోని అన్నాడీఎంకే పార్టీ మేనిఫెస్టోను కూడా విడుదల చేసింది. ఈ మేరకు సీఎం అభ్యర్థిగా ఉన్న పళనిస్వామి అయితే ఆ మేనిఫెస్టో వివరాలను కూడా వెల్లడించారు. ముఖ్యంగా మేనిఫెస్టోలోని చాలా విషయాలను అంటే చాలా హామీలను అయితే ఇచ్చారు. అందులో భాగంగా తమిళనాడులో రానున్న అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో కోసము ప్రతి మహిళకు నెలకు 2000 రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. అలాగే సిటీ బస్సుల్లో మహిళలతో పాటు పురుషులకు కూడా ఉచిత ప్రయాణము అనే ఒక స్కీమ్ను తీసుకొస్తా ఉన్నారు. అయితే ఉచిత ప్రయాణం, మహిళలకు ఉచిత ప్రయాణము అనేది కర్ణాటక రాష్ట్రంలో మొదలుపెట్టిన విషయం తెలిసిందే. అక్కడ కర్ణాటక రాష్ట్రంలో మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వడము, అలాగే మహిళలకు 2500కు సంబంధించిన ఏదైతే అది అంటే మహిళలకు దాన్ని అందిస్తామని చెప్పడము, వీటి ద్వారా కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత అక్కడున్న ఏర్పాటు చేసిన స్కీమ్లనే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే ఇప్పుడు అదే దాదాపు అలాంటి స్కీమ్లనే తమిళనాడు రాష్ట్రంలో అన్నా డిఎంకే పార్టీ అక్కడ కల్పిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద అక్కడ DMK party already India bloc కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నది. మరి డిఎంకే పార్టీ కన్నా ముందే అన్నా డిఎంకే పార్టీ ఈ విధంగా మేనిఫెస్టోను ప్రకటించడం పైన ఇప్పుడు సర్వస్త్ర ఆసక్తి నెలకొంది. అయితే ఇక మొత్తం మీద మేనిఫెస్టోలో ఇంకా ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్టయితే అమ్మ టూ వీలర్ స్కీమ్ కింద 5 లక్షల మందికి ద్విచక్ర వాహనాలపై 25,000 సబ్సిడీని కూడా ప్రకటించింది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో భూమి ఉన్న వారికి కాంక్రీట్ ఇండ్ల నిర్మాణాన్ని ఇస్తున్నట్టు, అంటే ఇండ్ల నిర్మాణం ఖచ్చితంగా కట్టించి ఇస్తామని ఆ మేనిఫెస్టోలో ప్రకటించారు. అలాగే 100 రోజుల ఉపాధి హామీ పనులను 150 రోజులకు పెంపు. అయితే ఇటీవల మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని తీసేసి భీమ్జీ రామ్జీ అనే ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చిన తర్వాత అందులో 100 రోజుల పథకాన్ని 125 రోజులకు పెంచిన విషయం తెలిసిందే. ఇప్పుడు తమిళనాడులో మరొక 25 రోజులు కలుపుకొని 150 రోజులకు ఆ స్కీమ్ను అనేది తీసుకొచ్చారు. మొత్తం మీద తమిళనాడు రాష్ట్రంలో అన్నా డిఎంకే పార్టీ విడుదల చేసిన ఆ హామీలంటే మేనిఫెస్టో అయితే ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారింది. మరి చూడాలి డిఎంకే పార్టీ మేనిఫెస్టో ఏమున్నదో, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలోని కొన్ని ముఖ్యమైన అంశాలనే ఈ అన్నా డిఎంకే పార్టీలోని చొప్పించారు. మరి ఆ తర్వాత ఎవరు అంటే ఇటు డిఎంకే ఇచ్చినా లేదంటే అటు టీవీకే పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఏముండబోతుంది అనేది అయితే ఆసక్తికరంగా మారింది.